తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందము. ద్రాక్షావల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయు చెయ్యలేరు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుని యొక్క వాక్యములో నుండి యేసుక్రీస్తు ప్రభువారు తన యందు విశ్వాసముంచినటువంటి వారికి ఒక శ్రేష్టమైన పేరు ఇక్కడ ఇస్తూ ఉన్నారు. అదేమిటిననగా, మీరు తీగలు అని ప్రభు మాట్లాడారు. ప్రియులారా, దేవుని యొక్క మాటలో ఉన్న ఆంతర్యాన్ని, అందులో దాగి ఉన్నటువంటి నిగూఢ సత్యాన్ని మనం తెలుసుకొని ఉన్నప్పుడు తీగ ఎలాగైతే ఉంటుందో అలాగే మనము కూడా ఉండడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాము. తీగను గురించి లేక తీగ ఉంటున్న విధానాన్ని గురించి మనము ధ్యానిస్తున్నప్పుడు తీగే జీవము కలిగి ఉండాలి అనే విషయాన్ని గ్రహిస్తాము. అది పచ్చగా ఉండాలి అనే విషయాన్ని మనం గ్రహిస్తాము. అది పెరుగుతూ ఉండాలి అనే విషయాన్ని కూడా మనము చూస్తూ ఉంటాము. కనుక జీవము కలిగి పచ్చగా ఉండి అది పెరుగుతూ ఫలిస్తూ ఉన్నప్పుడు దేవుని ఆలోచన అంతయు కూడా ఆ తీగ పట్ల నెరవేర్చబడుతున్నట్లుగా మనము తెలుసుకుంటాము. జీవము కలిగి ఉండడము, ఒక విధంగా చెప్పాలి అంటే ప్రాణం కలిగి ఉండడము అని చెప్పొచ్చు. ఆత్మ సంబంధంగా ఎప్పుడైతే మనము జీవము కలిగిన వారమై ఉంటామో ఆ జీవితము దేవుడు కోరుకున్న జీవితము అనే విషయాన్ని మర్చిపోవద్దు. అపోస్తుడైనటువంటి పౌలు గారు చెప్పినట్లుగా మన అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిన వారమై ఉన్నాము అని తెలియచేయబడుతూ వచ్చింది. కనుక అలాంటి ఆత్మ సంబంధమైనటువంటి జీవము లేని స్థితిలో కాకుండా జీవము గల స్థితిలో మనం ఉండుట దేవునికి ఇష్టమై ఉన్నది.
జీవము గల స్థితిలో మనం ఉండాలి అనంటే ప్రియులారా, యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం ప్రకారంగా, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము కలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. ప్రియ స్నేహితులారా, కుమారుని యందు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచుట ద్వారా మనము జీవము కలిగి ఉంటాము. అనగా యేసుక్రీస్తు వారితో మనము సంబంధాన్ని కలిగి ఉండుట ద్వారా ఆ జీవాన్ని మనము పొందుకుంటాము. యేసయ్య చెప్పారు యోహాను సువార్త పదవ అధ్యాయములో, నేను గొర్రెలకు జీవమిచ్చుటకును అది సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నాను అని చెప్పి. కనుక జీవదాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయనతో కలిసి మనం ఉన్నప్పుడు, ద్రాక్షావల్లితో తీగ కలిసి ఉన్నప్పుడే జీవము కలిగి ఉంటుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మనము ఏకమై జీవించినప్పుడు, క్రీస్తులో మనం జీవించినప్పుడు జీవము కలిగి ఉంటాము అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు ప్రియులారా. కనుక దేవునితో మన సంబంధము నిత్యము ఉండాలి. పరిస్థితులను బట్టి కాకూడదు, అవసరతలను బట్టి కాకూడదు, లేక సమయాన్ని బట్టి మాత్రం కాకూడదు ప్రియులారా. కేవలం ఆదివారం మాత్రమే దేవునితో సంబంధాన్ని కలిగి ఉంటే జీవాన్ని కలిగి ఎలా ఉండగలుగుతాము? జీవముతో మనం ఎలా జీవించగలుగుతాము? నిత్యము కూడా దేవునితో మనకు సంబంధం ఉండాలి. నిత్యము కూడా దేవుని పైన ఆనుకొని ఆధారపడి జీవించడం నేర్చుకోవాలి ప్రియులారా. రెండవ సంగతి గమనించినట్లయితే, ఎప్పుడైతే జీవము కలిగి ఉంటామో అది పచ్చగా ఉంటుంది, ఎండిపోయిన పరిస్థితుల్లో ఉండదు అనే విషయాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ లేఖనాలు చూస్తే నీతిమంతులు పచ్చగా ఉంటారు అనే సంగతిని మనము తెలుసుకుంటూ ఉంటాము. ఇంకా చెప్పాలి అంటే కీర్తనల గ్రంథము తొంభై రెండవ సంకీర్తన పదిహేనవ వచనాన్ని చూస్తే, వారు అనగా నీతిమంతులు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా ఉందురు అని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. వింటున్న ప్రియ దైవజనమ, దయచేసి జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతులకు ఉన్నటువంటి గొప్ప అనుభవం ఏమిటంటే వారు వయసుతో సంబంధం లేకుండా పచ్చగా ఉంటారు, సారము కలిగి వారు పచ్చగా ఉంటారు అని వ్రాయబడుతూ వచ్చింది. నీతి అనగా దేవునితో సరి అయిన సంబంధాన్ని కలిగి ఉండడమే. కాబట్టి ప్రియులారా, ఎవరైతే దేవునితో సరి అయిన సంబంధాన్ని కలిగి ఉంటారో, ఎడతెగని సంబంధాన్ని కలిగి ఉంటారో, నిత్య సంబంధాన్ని కలిగి ఉంటారో వారు పచ్చగా ఉంటారు అని జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడుతుంది, దేవునితో నేను సంబంధాన్ని కలిగి ఉన్నాను అని చెప్పడానికి రుజువేమిటి అనగా, ఒకటి వాక్యాన్ని ఆధారంగా చేసుకొని వాక్యానుసారంగా జీవిస్తాము. రెండోది ప్రార్థనా జీవితాన్ని ఎడతెగకుండా కలిగి ఉంటాము. ఈ వాక్యము మరియు ప్రార్థన ఇవి రెండు కూడా మనను పచ్చగా ఉండేటట్లుగా చేస్తూ ఉంటాయి. వాక్యానికి దూరమైన ప్రార్థనా జీవితాన్ని కోల్పోయిన ఎండిపోతాము అనే విషయాన్ని మర్చిపోవద్దు స్నేహితులారా. కనుక దేవుని బిడ్డలు తీగెలు అయితే వారిలో జీవముండాలి. దేవుని బిడ్డలు తీగలు అయితే వారు పచ్చగా ఉండాలి తప్ప ఎండిపోయిన వారుగా ఉండకూడదు. ఎండిపోతే ప్రభు చెప్పారు, ఎండిపోయిన ఫలించని ప్రతి వాటిని కూడా ఆయన తీసి పారవేస్తారు, అవి అగ్నిలోనికి వెళ్ళిపోతాయి అని మాట్లాడారు. కనుక మన ఆధ్యాత్మిక జీవితాలను జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. మనము పచ్చగా ఉన్న తీగల వలె ఉన్నామా? జీవము కలిగిన తీగ వలె ఉన్నామా? లేక ఎండిపోయిన జీవము లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నామా అనేది ఆలోచించుకోవాలి ప్రియులారా. మూడవ సంగతి చూస్తే అవి పెరుగుతూ ఉండాలి. తీగే ఉన్నట్టుగానే ఉండకూడదు, అవి విస్తరిస్తూ ఉండాలి, పెరుగుతూ ఉండాలి. యోసేపును గురించి వ్రాయబడిన మాట, అతడు ఫలించెడి కొమ్మ, నీళ్ల యొద్ద ఫలించెడి కొమ్మ, అతని రెమ్మలు గోడ మీద వ్యాపించాయి, అనగా విస్తరించాయి, పెరిగాయి, అభివృద్ధి చెందాయి. దేవుని బిడ్డ, నీవు నేను కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలి, ఆత్మీయంగా విస్తరించాలి. ఇది దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. ఎలా విస్తరించాలి? మనము క్వాంటిటీలో విస్తరించాలి, అనగా పరిమాణాత్మకంగా మనము ఎదుగుదలను కలిగి ఉండాలి. మన ఆత్మీయ జీవితంలో ప్రియులారా, పరిమాణము అనేది లేక పరిమితులు అనేవి మించుకుంటూ మనము ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఆది క్రైస్తవ సంఘాన్ని గమనిస్తే ఆ సంఘం యొక్క ఎదుగుదల ఎంత స్పష్టంగా కనిపిస్తూ ఉందండి. మనం చూస్తాము రెండవ అధ్యాయములో అపోస్తల కార్యముల గ్రంథములో ఆ ఆ సంఖ్య మూడు వేల మంది అయినది అని. బ్యాప్టిజం తీసుకున్న వారు మూడు వేల మందిగా కనిపిస్తూ ఉన్నారు. అలాగే నాలుగవ అధ్యాయములు చూస్తే ఐదు వేలకు ఆ సంఖ్య పెరిగింది. ఆరవ అధ్యాయములో చూస్తే లెక్కకు మించి ఆ సంఖ్య ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాము. అంటే పరిమాణములో ఆ వారి యొక్క ఎదుగుదల మనకు కనిపిస్తూ ఉంది. స్నేహితుడా, ప్రియ సహోదరి, రక్షణ పొందినప్పటి నుండి ఇప్పటి వరకు గనక మనం ఒకసారి ఆలోచన చేస్తే మనము ఎదుగుతున్నామా లేక ఉన్నట్లుగానే ఉన్నామా? మన విశ్వాస పరిమాణం కానీ, మన పరిశుద్ధ జీవితం కానీ, మన నీతిమంతత్వము కానీ, లేక మన భక్తి జీవితము కానీ, ఆత్మీయ అనుభవాలు కానీ ఇవి విస్తరిస్తున్నాయా లేక అలాగే ఉన్నాయా అనేది తప్పనిసరిగా మనము చూసుకోవలసిన వారమై ఉన్నాము. అలాగే క్వాలిటీ విషయంలో కూడా మనము అభివృద్ధి చెందవలసిన వారమై ఉన్నాము. క్వాంటిటీ మాత్రమే కాదు ప్రియులారా, క్వాలిటీ విషయంలో కూడా మనం అభివృద్ధి చెందాలి. అవునండి, సంఘములో తప్పనిసరిగా మనము ఒక గుణాత్మకమైనటువంటి ఎదుగుదల, అంటే శ్రేష్టమైన లక్షణాలతో కూడినటువంటి ఎదుగుదల మనలో కనిపించాలి. కేవలం పేరుకు మాత్రమే దేవుని బిడ్డ అన్నట్టు కాకుండా దైవీకమైన గుణగణాలన్నీ కూడా మనలో మనము అలవర్చుకోవడం ప్రారంభించాలి. ఆత్మ ఫలము మనలో కనిపించాలి ప్రియులారా. దేవుడు ఏమైతే ఆధ్యాత్మికంగా మనము కలిగి జీవించాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా మనలో కనిపించాలి. విశ్వాస ఫలము మనలో కనిపించాలి, వెలుగు ఫలము మనలో కనిపించాలి. కనుక ఇవన్నీ కూడా తప్పనిసరిగా మన జీవితంలో ఉండి నేను ఎదుగుచున్నాను అనడానికి అవి ఆధారంగా మనకు కనిపిస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే క్వాలిఫైయింగ్ గ్రోత్ కూడా మనలో ఉండాలి. అంటే అర్హమైనటువంటి ఎదుగుదల లేక యోగ్యమైనటువంటి ఎదుగుదల మనము కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము ప్రియులారా. ఎందుకనంటే అన్ని విషయాలలోనూ కూడా ఎదిగే అనుభవం మనలో ఉండాలి. యోహాను గారు తన యొక్క మూడవ పత్రికలో రాశారు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచుండవలనని దేవుడు అభిలషిస్తున్నారు అని తెలియచేశాడు. అవునండి, మనం అన్ని విషయములలోనూ కూడా ఎంతగానో దేవుని కృపలో మనము ఎదగవలసిన వారమై ఉంటున్నాము. ఫలభరితంగా మన జీవితం మార్చబడవలసి ఉంటుంది. ఎదగలేకుండా జీవిస్తూ ఉంటే దేవునికి సంతోషము కాదు, కానీ మనం ఎదిగి ఫలిస్తే దేవునికి సంతోషం అండి. అందుకే చూడండి, ఇదే యోహాను సువార్త పద్దెనిమిదవ పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఎప్పుడండి దేవునికి సంతోషం? ఎప్పుడండి దేవునికి మహిమ? ప్రియులారా, మనం జీవము కలిగి ఉంటే దేవునికి మహిమ, మనము పచ్చగా ఉంటే దేవునికి మహిమ, మనము విస్తరిస్తూ ఎదుగుతూ ఉంటే దేవునికి మహిమ. అంతేగాని జీవము లేకుండా, పచ్చదనము లేకుండా, ఎదుగుదల లేకుండా, ఫలభరితం కాకుండా మన జీవితాలు అలా ఉండిపోతే దేవునికి అది సంతోషం కానే కాదు ప్రియులారా. మీ సత్క్రియలను చూసి ఈ లోకం దేవుణ్ణి మహిమపరుస్తుంది అన్నారు యేసయ్య. మనం ఫలించుటను చూసి దేవునికి మహిమ కలుగుతుంది అంటున్నారు యేసయ్య. కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో ఒకసారి పరీక్షించుకుందామండి, ఎలా ఉన్నాం మనం? ప్రభువేమో మనను తీగలు అని అన్నారు, తీగకున్న గుణగణాలు మన జీవితంలో మనం కలిగి ఉన్నామా, లేకుండా ఉన్నామా అనేది ఆలోచన చేయాలి. ఒకవేళ ఇంకానూ ఈ అనుభవాల్లోనికి రాకపోతున్నట్లయితే, ఏదో కేవలం ఒక తీగ అని చెప్పడానికి మాత్రమే మన జీవితాలు ఉంటూ ఉంటే గనక వాటి విషయంలో మనము దేవుని వైపు తిరగవలసిన వారమై ఉన్నాము. సమృద్ధి జీవాన్ని దేవుడు వాగ్దానం చేస్తున్నారు, ఆయనలో నిలిచి ఉందాము. పచ్చదనాన్ని దేవుడు వాగ్దానం చేస్తున్నారు, ఆయనలో నిలిచి ఉందాము. యేసయ్యలో మనం స్థిరంగా ఉందాము. ప్రియులారా, ఎదుగుదల ఉంటుంది అని ప్రభు చెప్తున్నారు. ఎదగలేకపోవడానికి కారణం ప్రభువుకు వేరుగా ఉంటున్నామేమో. ప్రభువుతో కలిసి అంటుకట్టబడి జీవించుదాం ప్రియులారా. ఎప్పుడైతే అలా జీవించగలుగుతూ ఉంటామో మన జీవితం ఫలించే జీవితంగా ఉంటుంది, ప్రయోజనకరమైన జీవితంగా ఉంటుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది. అలా ఉండడానికి మనం కోరుకుందాం. అలా ఉండునట్లుగా మనం ప్రభుకు ప్రార్థన చేద్దాం. దేవుని కృప మనలను బలపరచునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీ నామమునకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ వేకువజామున మా ప్రభువా మీ పరిశుద్ధ సన్నిధిలో వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు నాయన. మేము తీగెలు, మీరు ద్రాక్షావల్లి అని పోల్చి చెప్తున్నారు ప్రభువా. అనగా మాకు ఎంత అవసరమో మీ సన్నిధి, మీ కృప, మీరు మాకెంత ఆధారమో మేము నేర్చుకోగలుగుతున్నాము తండ్రి. మీరు లేకపోతే మా జీవితంలో జీవం ఉండదు. మీరు లేకపోతే మేము పచ్చగా ఉండలేము. మీరు లేకపోతే యేసయ్య మేము ఎదగలేము, ఫలభరితంగా జీవించలేము ప్రభువా. మా జీవితం అంతటికీ ఆధారము మీరై ఉంటున్నారు తండ్రి. ఆ సత్యాన్ని ఎరిగి మేము నడుచుకోవడానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఎంతమంది బిడ్డలు మా ప్రభువా మీ వాక్యము శ్రద్ధగా వినియున్నారు, వారందరినీ ఆశీర్వదించండి తండ్రి. వాక్య సత్యాన్ని ఎరిగి వారు మిమ్మలను అనుసరించినట్లుగా, వాక్య ప్రకారంగా తమను తాము వారు మలుచుకొనగలిగినట్లుగా సహాయం చేయండి. మీకు వేరుగా ఉండుట మేము ఊహించలేము ప్రభువా. మా జీవితంలో అన్నీ కోల్పోతాము కనుక మీతోనైనా ద్రాక్షవల్లితో తీగ ఉన్నట్లుగా మీతోనే కలిసి ఉండే భాగ్యము, నిత్యము కూడా నైనా కలిసి ఉండే భాగ్యమును మాకు దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఆయన అనారోగ్యముల చేత బాధపడుతున్న వారిని దర్శించండి, వారికి ఆరోగ్యములను చేకూర్చండి. ఆయా ఇబ్బందులతో ఉన్న వారికి సహాయపడండి నాయన. దైవజనుల కొరకు, వారి పరిచర్య కొరకు, వారికి ఇచ్చిన కుటుంబాల క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. వారిని దీవించండి నాయన. మీరే పరిచర్యలు వాడుకుని మహిమ పొందమని యేసుక్రీస్తు వారి నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.